వాట్సాప్లో వీడియో కాల్స్ చేసుకొని మాట్లాడుకోవచ్చు, చాటింగ్లు చేసుకోవచ్చు, న్యూస్ అప్డేట్స్ ఫాలో కావచ్చు, సెలబ్రిటీలను ఫాలో కావచ్చు, స్టేటస్లు పెట్టుకోవచ్చు, బిజినెస్లు కూడా వాట్సాప్ నుంచే నడిపించుకోవచ్చు. గంతెందుకు, ఆంధ్ర గవర్నమెంట్ అయితే తీరొక్క తీర్ల గవర్నమెంట్ సర్వీసులు అన్నీ కూడా వాట్సాప్ నుంచే అందేటట్టు చేసింది. పనులట్లా జంజాటం లేకుండా అల్కగా అయిపోయేందుకు టెక్నాలజీ వాడుకుంటే మంచిదే కానీ డాక్టర్లు దగ్గరుండి చేయాల్సిన వైద్యాన్ని కూడా వాట్సాప్లో చేస్తే ఎట్లుంటుంది రిజల్ట్? అగో గిట్లుంటుంది. టెక్నాలజీ వాడకం మంచిదే గాని అతిగా వాడితే సైడ్ ఎఫెక్ట్లు గిట్లుంటాయి అనిపించే ముచ్చటైంది రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం కాడ. కాన్పు కోసమని ప్రైవేటు దావఖానకొస్తే డాక్టర్ నిద్రలేసి ఏం రావాలని దావఖాన్లున్న నర్సులతోటి కాన్పు చేపిస్తే కవల పిల్లలు ఇద్దరు జీవిపోయింది. ఇబ్రహీంపట్నం మండలం ఎలిమినేడు ఊర్లుండే కీర్తి అనేటామకు తెల్లారంగా నొప్పులొచ్చినట్టయితే ఇంటోళ్ళు జప్పజప్ప ఎప్పుడు చూయించుకునే విజయలక్ష్మి దావఖానకు తీసుకుపోయిర్రట. తెల్లారంగా నాలుగింటికి దావఖానకు పోయిర్రట. నొప్పులొచ్చినాయని సిబ్బందోళ్ళు డాక్టర్కు ఫోన్ చేస్తే యూట్యూబ్ చూసి వంట చేసినట్టు డాక్టర్ వాట్సాప్లోనే నర్సులకు సలహాలు సూచనలు ఇచ్చిందట. పదిన్నరకు ఆళ్ళే ఆపరేషన్ చేసిర్రట. పదకొండు గంటలకు డాక్టర్ వచ్చి కవల పిల్లలు పుట్టిర్రుగానే అలా జీవి పోయింది అని చెప్పిండ్రట. అంతేనా అమ్మా?
వాళ్ళు నాకే ఒకసారేమో నొప్పులు తగ్గడానికి ఇచ్చారు. నెక్స్ట్ ఏం చేసారంటే నా ఇట్లా డెలివరీ టైపు అయ్యేటట్టు గ్లూకోజ్ తోటి ఇంజెక్షన్స్ ఇచ్చారు. ఆ గ్లూకోజ్ తోటి ఇంజెక్షన్స్ ఇస్తే చేయి పెట్టడం ద్వారా నాకు బ్లీడింగ్ స్టార్ట్ అయింది. బ్లీడింగ్ స్టార్ట్ అయిన కొద్దిసేపటికి బేబీస్ బయటికి రావడం జరిగింది.
మందుల షిట్టి వాట్సాప్లో పంపిస్తే దాన్ని చూసి మందులిస్తే నడుస్తుంది కానీ ఏకంగా వాట్సాప్ సూచనలతోటి కాన్పు చేసినందుకే ఇట్లయిందని బాధితులు మండిపడుతుర్రు. వైద్యం రానోళ్ళతోటి వైద్యం చేయించి మా పసిపిల్లల పానాలు పోగొట్టిండ్రు అంటున్నారు.
ఈడ మేడం ఉండి ఈడ దగ్గర ఈడ చూపెట్టు, ఈడ చూపెట్టు, చంపుకోనీక చూపెట్టు, చంపుకోనీక ఈడికి వచ్చిన నేను
పాపం లేక లేక ఏడేండ్లకు పిల్లలైనరని సంబరపడితే అది ఇప్పుడు ఆవిరైపోయింది. మాకు అన్యాయం చేసిన దవాఖాన మీద సర్కారు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
ఐదారు విజిట్ చేసినాం, టైంతో సహా చెప్తుంది, డేట్తో సహా ఉంది నీ దగ్గర. ఇప్పుడు ఆ మేడమే చెప్తుంది ఇప్పటిదాకా. ఆమె ఇప్పుడు ప్రెస్ చెప్తుంది, ఈ డేట్ ఈ డేట్ వచ్చింది అంటే ఇన్నిసార్లు వచ్చినప్పుడు నీకు తెలియదా ప్రాబ్లం ఏందనేది?
ఇప్పటికే అసలు డాక్టర్ ఎవలో ఫేక్ డాక్టర్ ఎవలో తెలుస్తలేదు. ఇగిట్లా ఎంబీబీఎస్లో చదివిన డాక్టర్లు కూడా పది పదిహేను వేల జీతానికి దవాఖాన్ల పనిచేసే సిబ్బందితోటి కాన్పులు చేపిస్తే ఎట్లన్నట్టు? వాట్సాప్ అప్డేట్ ఫాలో అయితే మంచిది కానీ ట్రీట్మెంట్లు చేస్తేనే గిసొంటి ఇన్సిడెంట్లు అవుతాయి.